ఆర్గనైజేషన్ బిల్డింగ్స్, మండల్ సమాఖ్య బిల్డింగ్స్ కట్టుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నిట్లో వచ్చిన ఆదాయం నుంచి మీరు ఫస్ట్ కట్టుకుంటే కనుక తర్వాత ఎన్ఆర్ఈజిఎస్ నుంచి మెటీరియల్ కాంపోనెంట్ వస్తుంది. మీ డిఆర్డిఓ గారిని, మీ కలెక్టర్ గారిని కూడా కోరుతున్నాను. సో ఇలా ప్రతి ఒక్క అడుగు మనం మంచి అడుగుగా వెళ్ళి ముందు ముందస్తుగా ముందుకు వెళ్తున్నాము. మనకి డిఆర్డిఓ గారు చెప్పినట్టు ప్రతి మండలానికి ఆర్టీసీ బస్సులు కూడా వస్తున్నాయి సార్. ముందు వాళ్ళు ఫ్రీగా బస్సులో ట్రావెల్ చేసిన వల్ల ఆర్టీసీకి బస్సులు తక్కువ ఉంది అని అనిపించింది. దానికి కాంట్రాక్టర్స్కి ఇచ్చి వాళ్ళకి హైయర్ ఛార్జెస్ ఇవ్వకుండా మన మహిళల ద్వారా బస్ పెట్టించి మనకే హైయర్ ఛార్జెస్ వచ్చి దాంట్లో మనమే ఫ్రీగా ట్రావెల్ చేస్తున్నామని ఒక మంచి స్కీమ్ మన తెలంగాణ రాష్ట్రంలో అమలు అవుతుంది. అందువల్ల వాళ్ళకి డెబ్బై వేల రూపాయలు ప్రతి నెలకు వస్తుంది సార్. అండ్ రాష్ట్రంలోనే కోటి రూపాయలు ప్రతి నెలకి మనకి హైయర్ ఛార్జెస్ వస్తున్నాయి. ఇలా వినూత్నమైన కార్యక్రమం మనం అన్ని చేయడానికి మన ప్రభుత్వం కూడా C M sir, honourable deputy C M, minister గారు అందరూ కూడా అనుకూలంగా సహకరిస్తున్నారు. మీరందరూ కూడా దానితో వచ్చిన ఆదాయాన్ని సద్వినియోగం చేసుకొని మనం ఇస్తున్న ట్రైనింగ్స్ని మంచిగా ఉపయోగం చేసుకొని ముందుకు వెళ్ళాలని కోరుతూ, ఆఖరి మాట, మనం ఎన్ని డబ్బులతో ముందుకు వెళ్ళినా కూడా దానితో పెద్ద ఫలితం ఎప్పుడు కూడా ఉండదు. మనం హెల్త్ పూర్వంగా సామాజికంగా హింస తగ్గించాలి. అలాగే మన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలనేది కూడా మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ముఖ్య ఉద్దేశం. మన ఆనరబుల్ సీఎం గారు ఏమంటున్నారంటే మనం అందరికీ ఒక హెల్త్ కార్డ్ ఇస్తారని అంటున్నారు. మనం అన్ని టెస్టులు చేయించుకొని దానికి మనకి ఏమేమి రోగాలు ఉన్నాయి, ఎలా ఉన్నది మన మన హెల్త్ అనేది కూడా చూసుకోవాలి. మనం ఇప్పుడు దాకా ఏం చేసి వచ్చాము? ఓన్లీ గర్భిణీ స్త్రీ ఉంటే, బాలింతలు ఉంటే వాళ్ళని రానియేలాగా చూసుకుంటాం. తర్వాత ఎవ్వరు పట్టించుకోవట్లేదు, అవునా కదా? మీరు తిన్నారా అని కూడా అడగరు. కానీ కడుపులో ఆ అమ్మాయో అబ్బాయో ఉంటే అప్పుడు మనమే మహారాణి. సో అది మారాలి. మన హెల్త్ని మనమే చూసుకోవాలని హెల్త్ గురించి కూడా మీరు చాలా బాగా చర్చించాలి. మీరందరూ ముందు గుప్పిడి బియ్యం స్కీమ్లో పాల్గొన్న వాళ్ళే కదా సార్? ఆ గ్రామంలో ఎవరైనా నిరుపేదలు ఉంటే మా మహిళలు ముందుకొచ్చి వాళ్ళకి గుప్పిడి బియ్యం ఇచ్చేది. అంటే ఒక గ్రామంలో రెండు వందల మంది ఉండి వాళ్ళందరూ గుప్పిడి బియ్యం ఇస్తే మొత్తం ఆ పేదలకి అది వెళ్ళేది. ఇప్పుడు మనం అది అది మనం ఒక ఆదర్శంగా తీసుకుంటూ మన గ్రామంలో ఉన్న పేదవాళ్ళలో ఎవరికైనా పిల్లలు అనారోగ్యంతో ఉంటే, బక్కగా ఉంటే, పొట్టిగా ఉంటే వాళ్ళందరినీ మంచిగా మనం మన ముందు దత్తత తీసుకోవాల్సిన బాధ్యత మనకుంది. మీరు శామ్ మ్యామ్ పిల్లలు అని విన్నారమ్మా? అంటే అన్- కొంచెం వాళ్ళకి పౌష్టికాహారం లోపం వల్ల వాళ్ళు బక్కగా ఉంటారు. అటువంటి వాళ్ళు లేకుండా నల్గొండ జిల్లాలో మీరందరూ కూడా అటువంటి పిల్లల్ని దత్తత తీసుకుంటూ, గ్రామంలో ఒక్కరిద్దరు ఉంటారు అంతే, వాళ్ళకి మీరు గుప్పిడి పప్పు ఇస్తారా? ఇచ్చి వాళ్ళని మంచిగా లావుగా చేయాల్సిన బాధ్యత మీకుంది, అవునా కదా? అలాగే ఎవరైనా హింసకి గురి అయితే వాళ్ళ వెనక కూడా తోడుగా ఉండాల్సిన బాధ్యత మీకుంది. ఒకవేళ ఒక వ్యక్తి వాళ్ళ భార్యని కొడుతున్నారంటే ఆయన ఒక్కదాన్నే ఉంటే ఆయనకి భయం ఉండదు. మీరందరూ రెండు వందల మంది ఆయన ఇంటికి ముందు నిలబడితే ఏమవుతుంది? పారిపోతాడా లేదా? సో మన పిల్లలందరికీ ఇడ్లీ బుగ్గలు రావాలి, అలా మహిళలు కొడుతున్న వాళ్ళకి కూడా ఇడ్లీ బుగ్గలు రావాలి. ఆ? అలా మీరందరూ తయారు కావాలి అని నేను కోరుతున్నాను. సో ఒకవైపు ఫినాన్షియల్గా ఆదాయం పొందుతున్నాము, అది మన వరి కొనుగోలు కావచ్చు, పెట్రోల్ బంక్ కావచ్చు, ఆర్టీసీ బస్సులు కావచ్చు, వడ్డీ లేని రుణాలు కావచ్చు. అలాగే ఇంకా ఒకవైపు మన ఆరోగ్యం, మన సామాజిక భద్రత, అవన్నీ గురించి కూడా మనం ఆలోచన చేయాలని కోరుతూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.